Oh, <laughs> ట్రాక్ గా పని చేస్తున్నటువంటి ఎన్ శ్రీనివాసరావు రెండవ కుమార్తె హన్విక ఐదేళ్ల పాప యూకేజీ చదువుతోంది నిన్న ఉదయం ఎనిమిది గంటలకు ఇక్కడ రైల్వే హాస్పిటల్ కి తీసుకురావడం జరిగింది పాపకి విపరీతంగా వాంతులు వస్తున్నాయి యూరియన్ కూడా బంద్ అయిపోయింది అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ వాళ్ళకి చెప్పినా కూడా ఎమర్జెన్సీగా కేసుని టేకప్ చేయకుండా చాలా నెగ్లిజెన్సీతో ఉన్నారు అంతేకాదు ఓపీలో చూపించాలని చెప్పి చెప్పడం అక్కడే చాలా టైం వేస్ట్ అయింది తర్వాత ట్రీట్మెంట్ కూడా ప్రాపర్ గా లేదు మేము చెప్తుంది ఏది కూడా వాళ్ళు పట్టించుకోకుండా నిర్లక్ష్య ధోరణి వ్యవహరించారు కేవలం ఆ నిర్లక్ష్యం ఏదైతే ఉందో అదే మా పాప ప్రాణాలను తీసింది కాబట్టి వీళ్ళే కారకులు అంటూ ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలి అలాగే ఇక్కడ ఏవైతే ఇలాంటి నెగ్లిజెన్సీ వ్యవహారాలు ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేయాల్సినటువంటి బాధ్యత కూడా రైల్వే అధికారులపై ఉందంటూ వీధంతా కూడా ఆవేదన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ప్రస్తుతం అయితే ఉన్నతాధికారులను వాళ్ళు తీవ్రంగా ప్రశ్నిస్తున్న సందర్భం ఐదేళ్ల పాప హన్విక మృతదేహాన్ని కూడా తరలించకుండా ఇక్కడే ఆ హాస్పిటల్ ఎదుట ప్రధాన ద్వారం వద్ద ఉంచి ఖచ్చితంగా ఈ ఐదేళ్ల పాపను మేము కోల్పోయాం మరొక ఎంప్లాయ్ ఎవరు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కోల్పోకూడదు ఇలాంటి నిర్లక్ష్యం వల్ల అంటూ వాళ్ళు తీవ్రమైనటువంటి ఆవేదన వ్యక్తం చేస్తున్న ప్రశ్నిస్తున్నారు సో ఒకసారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడిద్దాం అసలు ఏం జరిగిందనే విషయం నెగ్లిజెన్సీ తప్పు నెగ్లిజెన్సీ మరి జరిగింది నేను మార్నింగే జరిగి నేను మార్నింగ్ జాయిన్ చేసి ఈరోజు మార్నింగ్ కాలే చంపిస్తారండి ఇంకేమండి చెప్పాలి త్రీ ఇయర్స్ లెవెన్ మంత్స్ అండి వామిటింగ్స్ అండి ఫుడ్ తినలేదు ఫోర్ డేస్ ఫైవ్ డేస్ నుంచి తినలేదు వచ్చాం వచ్చాము చూపించుకోవడానికి జాయిన్ చేసి జాయిన్ జాయిన్ అయిపోతా అన్న అక్కడ చిన్నది చిన్న ఇష్యూ జరిగింది ఓపీకి రమ్మన్నారు అలా ఇలా అన్నారు తర్వాత ఓపీ తెచ్చుకున్నా తర్వాత క్యాజువల్టీకి వచ్చి జాయిన్ అయ్యాము ఏవో ఇచ్చారు బ్లడ్ టెస్ట్ కోసం అని బ్లడ్ తీసుకున్నారు అంతే తర్వాత సెలెన్ బోర్ట్ ఎక్కిచ్చారు నైట్ అంతటికి పాపకి కడుపు నొప్పి స్టార్ట్ అయిపోయింది సిరప్ ఇచ్చారు అంతే టూ టూ థర్టీ కల్లా ఫుల్ కడుపు ఉబ్బిపోవడం గా అరవడం స్టమక్ పెయిన్ వచ్చేసి అది యూరిన్ పాస్ చేయలేదని నాతి నుంచి అన్నారు యూరిన్ పాస్ చేయలేదు అన్నప్పుడు మరి యూరిన్ ట్యూబ్ పెట్టాలి కదండి తనకి ఇంటేక్ లేదనే కదా మేము జాయిన్ అయ్యాము వాటర్ ఇంటేక్ కూడా లేదనే కదా మరి వాటర్ పట్టండి వాటర్ పట్టండి అంటే తను తాగట్లేదని మేము జాయిన్ అయ్యాము ఎలా తాగిపిస్తాము ఎలా తాగుతుంది అది అది పిల్లలకి ఏమో ఎలా పడితే అలా సెలైన్ ఎక్కించకూడదు డ్రాప్ డ్రాప్ పట్టాలి దానికి మరి అలాంటప్పుడు వాటర్ ఇంటెక్ సెలైన్ బాటిల్ ఇంటెక్ బయట నుంచి లేనప్పుడు మీరు కంపల్సరీ యూరిన్ పైప్ పెట్టాలి కదా యూరిన్ పాస్ అవుట్ అవ్వాలి అంటే మోషన్ అవడం ఛాన్స్ లేదు ఎందుకంటే తన ఫుడ్ తినట్లేదు ఫుడ్ ఇంటెక్ లేదు అసలు ఎల్కేజీ చదువుతుంది అది హన్విక ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ శ్రీనా ట్రాక్ మ్యాన్ త్రీ ఇయర్స్ లెవెన్ మంత్స్ అలా చెప్పుకోచ్చు కంపల్సరీగానా చెప్తాను కదండి వన్ డేలో ఒక సెలైన్ బాటల్ ఎక్కలేదు యూరిన్ ఇంటే బయటకు పోవాలి అన్నప్పుడు తనకి ఇంటే బయటకి ఇది బయట నుంచి లేనప్పుడు తను కంపల్సరీ యూరిన్ పాస్ అయ్యే ట్యూబ్ పెట్టాలి కదా అది నేను చెప్పాలా వాళ్ళకి తెలీదా వాళ్ళు వంద మంది చూస్తున్నారు అయిపోయింది ఇంక లేదు అయిపోయింది తండ్రి ఓకే అవును చేయలేం ఇంకొకరికి అది చేయాలి కదా మార్పు రావాలి కదా చేంజ్ అనేది కావాలి కదా నేను ఒక్కదాన్ని మాట్లాడుతున్నాను చాలా మంది మా వైఫ్ అని మా ఫాదర్ అని బోల్డ్ మంది ఉన్నారు ఇక్కడ మరి వాళ్ళ కోసం వాళ్ళని మారాలి కదా నైన్ ఓ క్లాక్ రాలేదు తెలుసా మేము ఓపీ దగ్గర కి వెళ్తే నైన్ థర్టీ వరకు కూర్చున్నాం నైన్ థర్టీ కూడా డాక్టర్ రాలేదు మేము పాప కాలు నొప్పి కాలు అంటే అరుస్తుంటే తను బాధ చూడలేక మళ్ళీ రెండు క్యాజువల్టీలోకి వెళ్ళాం నైన్ థర్టీ వరకు నైన్ థర్టీ వరకు మీరు రాపోతే ఎలాగా ఓకే జాబే మీకు ప్రెజర్ ఉంటుంది టైం టు టైం అన్ని మీతో కూడా చేసుకోవాలి కదా ప్రాణాలు కాపాడుతారనే కదా హస్బెండ్ ఒక్కటే అన్నారు నార్మల్ స్పృహలో ఉంది కాబట్టి సరిపోయింది అయితే స్పృహలో లేకపోయినా కూడా ఓపీకి వెళ్ళమంటారని అడిగారు మేము డైరెక్ట్ క్యాజువాలిటీలోకి వెళ్ళాం ఒకటే మాట అడిగారు అయితే స్పృహ లేకుండా వచ్చామంటే అప్పుడు కూడా ఓపీ తీసుకోమంటారని అడిగారు ఇద్దరు పాపలు చిన్న పాప తిన్ను తీసుకొచ్చామండి ట్రీట్మెంట్ జరగలేదు చనిపోయిన తర్వాత రిఫర్ చేశారు వేరే హాస్పిటల్ ఇక్కడ చనిపోయారు అప్పటికే చనిపోయిన తర్వాత రిఫర్ చేశారండి ఎనిమిది గంటల చనిపోతే ఎనిమిది అక్కడికి వెళ్ళాం ఇది జరిగింది ఇక్కడ అయితే బాగా చేయలేదు ట్రీట్మెంట్ అంటే బాగానే ఉంది ఫస్ట్ యాక్చువల్లీ ఒకరోజు నేను రోజు రాత్రి రెండు గంటల నుంచి బాగా అది ప్యానిక్ అయి అయిపోయింది అనమాట నిన్న మార్నింగ్ అండి వామిటింగ్స్ కడుపు ఒప్పిండి నిన్న మా టూ డేస్ నుంచి వేరే దగ్గర చూపించా జాయిన్ అవ్వమన్నారు అని చెప్పి ఇక్కడ జాయిన్ అయ్యమాట మాకు ఆల్రెడీ హెల్త్ కార్డు ఉంది కదా చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ జాయిన్ చేసుకోలేదు డైరెక్ట్గా કોપિ લોકો ગેલી રામ રામ નહી સરેન જેપતારા જોઈન થઈ જોઈન થઈન તરત થોડું సిలేన్స్ ఇంజెక్షన్స్ ఇచ్చారు కొంచెం పర్వాలేదు కానీ రాత్రి రెండు గంటల నుంచి మాత్రం బాగాలేదండి మాకు వచ్చేసిన గ్రేడ్ ఫోర్ అండి గ్రేడ్ ఫోర్ నా పేరు సిలినర్ అంతేనండి అంతే మేడం డాక్టర్ ఏంటి ఏంటి మాకు ఎలా అయిపోయింది అయిపోయింది ఇంకా వేరే వచ్చే పిల్లలకి ఎవరికైనా ఇలా జరగకుండా ఉండాలనేది మా ఇది అంతే ఆ తప్ప ఇంకేం లేదు చాలా చాలా పని చెప్పబడు ఏం చేయాలో ఎలాగే ఇలాగే చేసుకుంటా ఏం చేయాలో అన్ని చూసి మాట్లాడి అన్ని చేస్తాము ఏం చేయాలి జరిగింది వాళ్ళకి మేము తల్లిదండ్రులకు సానుభూతి చెప్పుకొని వచ్చాము మీ అందరికి సానుభూతి చెప్పడం వచ్చాం జవాబులు చెప్పుకోడానికి వచ్చాను నేను తప్పు ఖర్చుకి రాలేదు இنسان நேத்துல ஒருத்தர் ஓடறாரு அது பாத்து மார்க்கெட்ல வந்து அந்த பட்டு வந்தாரு வந்து மார்க்கெட்ல இந்த லாஸ்ட்ல வரேன் கேக்கினது வேற பைய செமன்னு சொன்னாரு சரி எவனோ மாத்த தேஞ்ச மாட்டான் தெரியல தேஞ்சி நான் சார் இது என்ன இன்ச் ఈ రోజు నాకు ట్యూషన్ మొత్తం ఏకైకి దిక్కు అన్నది డిఆర్ఎస్ ఈ డైరెక్ట్ పాస్ కోసం రెండు జీవులు కష్టపడి రాత్రి పొంగలికి మన తిరిగి డైరెక్ట్ వస్తుంటే రిఫరెన్స్ తీయడానికి మన స్టాఫ్ ఎవరు సపోర్ట్ చేయట్లేదు రెండోది ఏంటంటే క్యాజువాలిటీకి ఓపీకి అసలు ఏం చెప్పండి తేడా సార్ ఓపీ అనే ఓటు ఏం చేస్తారంటే అవుట్ పేషెంట్ కాబట్టి వాడికి ట్రీట్మెంట్ అవసరం కానీ క్యాజువలిటీ అనేది ఎమర్జెన్సీ పేషెంట్ క్యాజువలిటీ వస్తాడు ఈ రోజు ఎమర్జెన్సీ పేషెంట్ ఎవరు కూడా మీరు క్యాజువలిటీ పంపిస్తే వాళ్ళకి ట్రీట్మెంట్ అవుతుందా సిప్తుందా స్లిప్ అవ్వాలంటే లైన్ లో ఉంది సిక్ టోకన్ రాడాకే గడ్డ పడుతుంది టోకెన్ తీసుకుని ఎవరైనా క్యాజువలిటీ వస్తాడా రిపీటెడ్ గా అవుతుంది పెద్ద ప్లైన్ మిస్టేక్ రైల్వే ఒకటి సార్ మనకి అనేది డిఫరెంట్ వచ్చిన ట్రీట్మెంట్ ఫస్ట్ యాక్చువల్ ఫస్ట్ ఫస్ట్ ఎయిడ్ ఇవ్వండి ఫస్ట్ ఎయిడ్ ఇచ్చిన తర్వాత కావాలంటే మెడిసిన్ పంపించి టోకినం సార్ అర్థం కాదు రికార్డ్ లో క్యాజువలిటీన్ చేస్తాను రికార్డ్ రాయండి లో మీరు టోకింది అసలు అర్థం కాదు అంటే మీరు ఓపీలో మీరు కౌంటింగ్ చూపించుకోవడం కోసం మీరు క్యాజువలిటీ పంపిస్తారు అక్కడికి లో ఉండే పేషెంట్ ఓపీకి వెళ్తే అక్కడికి ఎంత టైం వేస్ట్ అవుతుంది సార్ అడికి క్యాజువల్టీ అనేవాడు ఎమర్జెన్సీ పేషెంట్ క్యాజువల్కి వస్తాడు ఓపీకి గారికి ఏంటి సంబంధం ఆతం అసలు అసలు ఓపీకి ఎందుకు పంపిస్తారు మన స్టాప్ అసలు మన స్టాఫ్ ఎవరో ఓపీకి పంపిస్తారు రైట్ లేదు ఓపీలో ఉండే డాక్టర్ ఎవరు ఓకే ఆల్రెడీ డాక్టర్ లేనప్పుడు సిస్టర్స్ ఉన్నవాడుగా సిస్టర్ ఏదో బెస్ట్ ట్రీట్మెంట్ ఏమని చెప్పండి ఆర్టీ పాలు తెలుస్తుంటే డేవెల్స్ వాడు ఇంటికి వెళ్ళాక బయట చూపిస్తుంటే వస్తుంది ఈ రిప్యూటెడ్ నెక్క రైల్వే హాస్పిటల్ రిపీటెడ్ నెక్స్ట్ సార్ మాకు టైఅప్ మాకు అప్ అయ్యాయి కాబట్టి మా శాలరీలోనే కటింగ్ అవుతున్నాయి కదా సార్ మాకు డైరెక్ట్ ఉమ్మీద్ కార్డు తో మాకు డైరెక్ట్ గా ఇవ్వండి మాకు ఈ రిఫరెన్స్ లాటర్లు ఈ కార్డు గుడ్డు ఇవన్నీ మాకు వద్దు మాకు అన్యాలు జరుగుతున్నాయి మాకు డైరెక్ట్ గా మేము వెళ్తే అక్కడ చూసే విధంగా మాకు తండ్రి ఆల్రెడీ ఎమర్జెన్సీలో మీరు డైరెక్ట్ గా ఉమ్మీద్ కార్డు తీసుకెళ్తే సార్ లేదు అది కూడా ఇబ్బంది ఎలా జరుగుతుంది అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ లెటర్ అంటే ఆ జాస్ట ఇచ్చేస్తావా అని పైసలు పొడవు ఆ రిఫండ్ ఎక్కడ త్రీ డేస్ పడుతుంది ఇక్కడ వెంట వెంట ఇవ్వట్లేదు అక్కడ చనిపోయారు చేస్తున్నారు కదా పేరెంట్స్ కి ఏంటంటే పిల్లల దాకా బాగా అర్థమవుతుంది డాక్టర్ ఇప్పుడే చూస్తారు కాబట్టి ఆయన ఏమనుకుంటారు అయితే ఏమో పాల్గేమో ఏమో మాట్లాడదానుకుంటారు పేరెంట్స్ బాధపడుతున్నాడు అంటే రిక్వెస్ట్ చేశారు

మనకి ఇంటెక్ లేదనే కదా మేము జాయిన్ అయ్యాము వాటర్ ఇంటెక్ కూడా లేదనే కదా మేము పాపం కాళ్ళ నొప్పు కాళ్ళ నొప్పునంటే అరుస్తుంటే దాని బాగా చూడడం మళ్ళీ రెండు ఇక వేరే వచ్చే పిల్లలకి ఎవరికైనా ఇవి జరగకుండా ఉండాలనేది మా ఇది అంతే ఒక తప్ప ఇంకేం లేదు మాకు ఇంకేం అవసరం